అందరికీ నమస్కారం. Welcome to our channel.
మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్న విధంగానే ఈ యొక్క బనగానపల్లి నియోజకవర్గంలో కూడా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మరి ఇప్పటి వరకు దాదాపు 100కు పైగా ఈరోజు వరకు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను బనగానపల్లి నియోజకవర్గంలో ఇప్పటికీ అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా రిమాండ్కు కూడా పంపడం, వాళ్ళు బయటికి కూడా రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు చల్లా విఘ్నేశ్వరరెడ్డి ఏ తప్పు చేయకపోయినా ఎక్కడ చిన్న గొడవ లేదు అంటే విజ్ఞప్తి చేస్తామన్నాను. ఈ విధంగా ఎందుకంటే గతంలో ఫ్యాక్షన్ వల్ల ఎన్నో కుటుంబాలు నష్టపోయినాయి. ఈరోజు మీరు మళ్ళీ ఒక ఫ్యాక్షన్ మళ్ళీ మొదలుపెట్టే విధంగా ఈరోజు అనవసరంగా కేసులు పెట్టడం వల్ల ఈరోజు గ్రామాల్లో కక్షలు పెరిగిపోయి మళ్ళీ మొదటి దశకు వచ్చే ప్రమాదం కూడా ఏర్పడతా ఉంది. అదేవిధంగా పోలీసులు కూడా, ఎందుకంటే ఏదో మంత్రి గారు చెప్పినారు కాబట్టి మేము ఏదైనా కేసులు పెడతాము, మంత్రి గారు చెప్తే రిమాండ్ చేస్తాము, మంత్రి గారు చెప్తే థర్డ్ డిగ్రీ ప్రయోగించి వైసీపీ కార్యకర్తలు కొడతామనే పరిస్థితి కనపడతా ఉంది. మరి తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. ఖచ్చితంగా ఎవరైతే ఇప్పుడు ఇందుకు బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద కేసులు బనాయించి, తప్పుడు కేసులు బనాయించి వేధిస్తూ ఉన్నారో ఖచ్చితంగా వడ్డీతో సహా మరి ఆ నాయకుల మీద, ఆ కార్యకర్తల మీద ఖచ్చితంగా ఈరోజు మా మీద కేసు పెట్టిన వారి మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా మరి కోర్టు న్యాయస్థానం కూడా మరి ఇవన్నీ కూడా పరిశీలించి మరి ఈ యొక్క విఘ్నేశ్వరరెడ్డి గారికి బెయిల్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.